హలో అండి, welcome back our channel. ఈ రోజైతే నా లాస్ట్ ఎగ్జామ్కి అయితే వెళ్తున్నాను నేను. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది వీడియో పోస్ట్ చేయడం అయితే. ఎవరో కమెంట్ చేశారు నాకు పంటి ప్రయాణం అంటే ఏంటండి అనేసి అని లాస్ట్ వీడియోస్లో, అంటే నేను ఎగ్జామ్కి వెళ్ళి వస్తున్న వీడియోస్ అన్నిటిలో కూడా ఏంటంటే నేను ఈస్ట్ నుంచి సారీ వెస్ట్ నుంచి ఈస్ట్కి వెళ్ళాలి కాబట్టి నేను పంటలోనే వెళ్తానమాట. బ్రిడ్జ్ కూడా ఉంది, చించినాడ బ్రిడ్జ్ మీద నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ నాకు చాలా లాంగ్ అయిపోతుంది అనేసి నేనైతే ఇలా వెళ్తాను. ఎవరో నేమ్ గుర్తులేదు కానీ కమెంట్ చేశారు నాకు పంటి ప్రయాణం అంటే ఏంటండి అనేసి అని. ఇదిగోండి చూడండి, ఇదే పంటి ప్రయాణం అంటే. అక్కడి నుంచి వస్తుంది కదా పంటి, దాన్ని పంట అంటారు. మరి ఇంకో పేరేంటో నాకైతే తెలియదు కానీ అది వచ్చిన తర్వాత అటు నుంచి అంటే అటు అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇటు సైడ్కి వచ్చిన తర్వాత నాకు పక్కన ఇంకొకటి ఉంది కదా, కర్రలు కట్ట ఉన్నాయి కదా, అందు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు ఆ సైడ్ నుంచి. ఇంకా మేము ఏంటంటే మేము టికెట్స్ తీసుకొని రెడీగా ఉంటాము. ఇటు సైడ్ నుంచి మేము అటు సైడ్ వెళ్ళడానికి వాళ్ళు దిగిన తర్వాత మేము ఎక్కుతాం అనమాట ఆ పంటి. ఆ పంట ఎక్కితే మమ్మల్ని అది ఇక్కడ నుంచి అవతలకి తీసుకెళ్తుంది. ఆ గోదావరి గట్టు అయితే దాటేస్తుంది మమ్మల్ని. ఆ గోదావరిలో నుంచి మమ్మల్ని ఇటు తీసుకెళ్ళి అటు పడేస్తుంది అనమాట. అదే పంట ప్రయాణం అంటే. ఇంతకన్నా వివరంగా అయితే నేను చెప్పలేనండి బాబు, మీకు తెలియకపోతే కనుక ఒకసారి వివరంగా అయితే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకున్న ఆ వీడియోని అయితే చూడండి, ఓకేనా. ఇంకా ఏంటంటే ఈరోజు నేను మా ఫ్రెండ్ మిస్ అయిపోయామన్నమాట. ఎందుకంటే నాకు చాలా లేట్ అయిపోయింది ఈరోజు, లాస్ట్ రోజు కదా. అందులోకి మళ్ళీ నేను ఏం చేశానంటే మా చిన్నోని కూడా తీసుకుని వచ్చాను ఈరోజు ఎగ్జామ్ రాయడానికి అనేసి అని. ఇంకా మరి ఎగ్జామ్ రాయడానికి పిల్లోని తీసుకొస్తే మళ్ళీ పిల్లోడితో ఎగ్జామ్ ఎలా రాస్తారు, ఎలా రాశారు అనేసి అని అడుగుతారేమో. ఆ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా వీడియో చూస్తే కనుక మీకు అన్ని వివరాలు అందుతాయి, అలాగే అన్ని క్లారిటీగా క్లియర్గా తెలుసుకోవచ్చు కూడా. ఆ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసినట్లయితే కనుక నాకు ఇంకా కొన్ని వ్యూస్ రావడానికి హెల్ప్ అవుతుంది. ఇంకోటి చూస్తున్నారు కదా, అతను అయితే వచ్చి ముందు ఎక్కిన వాళ్ళందరివి టికెట్స్ అయితే తీసుకుంటారనమాట. అంటే ఇక్కడ టికెట్స్ ఏంటంటే మనిషిని బట్టి ఉంటుంది. మనిషికి అయితే ట్వంటీ రూపీస్, బండికి అయితే ఫార్టీయో ఎంతో తీసుకుంటారు అనుకుంటా. అలాగా కారుకి వచ్చేసి ఒక టూ హండ్రెడ్ ఎంతో తీసుకుంటారంట. అలాగా అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అలా ఉంటుంది అనమాట. ఇంకోండి మేమైతే మేము ఇలా వెళ్తున్నాము. ఆ షిప్ అయితే ఆ షిప్ అంటున్నాను చూడండి నేను, ఆ పంట అయితే అలా వెళ్తుంది అనమాట. ఇటు సైడ్ అటు సైడ్ క్రాసింగ్ లాగా వాళ్ళు వెళ్తున్నారు, మేము వస్తున్నాము ఇటు సైడ్కి, అలా ఉంటుంది అనమాట. నేను చాలా వీడియోస్లో చూపించాను, ఆల్మోస్ట్ ఒక మూడో నాలుగో వీడియోస్లో డైలీ మాది ఇదే ప్రయాణం కాబట్టి బోర్ కొట్టేసినట్టుంది మీకు కూడా. నాకైతే ఏం బోర్ కొట్టలేదండి బాబు, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్రయాణం అయితే. ఇంకా నేను కొద్దిసేపు అలా అలా తీస్తున్నాను వీడియో. మా చిన్నోడైతే పడుకున్నాడు, ఎంచగా ఎంజాయ్ చేస్తే అవన్నీ చూస్తాడేమో అని అనుకున్నాను నేను, కానీ పడుకున్నాడు. ఇంకా వీళ్ళు వచ్చేసి ఫ్రెండ్ ఫ్రెండ్ ఎలా అని అంటే తను మన ఛానల్ చూస్తారనమాట, సబ్స్క్రైబరు. అలాగే కమెంట్ చేశారు. అనుకోకుండా ఒకసారి నేను మీటింగ్ కని వెళ్తే, వాలంటీర్ చేసినప్పుడు మీటింగ్ కని వెళ్తే అక్కడ కలిశారనమాట నాకు. సో అలాగా ఫ్రెండ్ అనుకోకుండా తను కూడా ఈరోజు మాతో పాటు ప్రయాణం అనమాట. అంటే పంటలోనే వచ్చారు తను కూడా, కానీ నేను చూడలేదు, తను చూడలేదు. నేనైతే చూసాను కానీ తను కాదా అని అనుకున్నాను. ఇంకా దిగిన తర్వాత అప్పుడు చూస్తే తనే అనమాట. ఇంకా మాట్లాడామన్నమాట. ఇంకా ఏంటంటే ఇద్దరం కూడా ఒకే బస్సులో కూడా మళ్ళీ ప్రయాణం చేసాము. ఇంకా లాస్ట్కి నేను ఎగ్జామ్కి అయితే వెళ్ళిపోయాను. అవన్నీ అయిన తర్వాత ఎగ్జామ్ అయితే మంచిగా రాసేసాను. ఇంకా ఎగ్జామ్ అయ్యి వచ్చిన తర్వాత మా చిన్నోని ఎక్కడ పెట్టానని మీకు డౌట్ వస్తుంది కదా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు. మా చిన్నోని అయితే మా ఫ్రెండ్ ఉంది కదా ప్రీతి, అక్కడ పెట్టేశాను అనమాట వాళ్ళ దగ్గర. ఎప్పటి నుంచో అడుగుతున్నారు రమ్మని, తీసుకురమ్మని చిన్నోడిని. ఇంకా నాకైతే కుదరట్లేదు అనమాట. ఇంకా లాస్ట్ రోజు కదా ఈరోజు అనేసి అని తీసుకొని వచ్చాను. ఇంకా నన్ను కూడా ఉండిపోమని గొడవ. ఇంకా మళ్ళీ ఇంటి దగ్గర తాత ఉంటాడు, మళ్ళీ షాప్ అంతా ఇబ్బంది అయిపోద్ది అనేసి అని నేనైతే ఇంకా వచ్చేసాము. ఇంకా వాళ్ళు ప మా చిన్నోడిని తీసుకురావడానికి టైం పడుతుందేమో అనేసి అని నేను మా ఫ్రెండ్ కలిసి ఇలాగ పక్కనే ఒక రిలయన్స్ షాప్ ఉంటే, షాపింగ్ మాల్ ఉంటే దానికైతే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి గొడుగులు అయితే చూస్తున్నాను, గిరగిరా గిరగిరా తిప్పి చూస్తున్నాను. కానీ ఎందుకు చూస్తున్నానంటే మా చిన్నోడికి ఏంటంటే గొడుగులు అంటే చాలా ఇష్టము. అలాగే ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం వచ్చింది కాబట్టి వాడికి ఏమన్నా చిన్న గొడుగు కొందామని చూశాను. కానీ అక్కడ రేట్ చూసి నాకు దిమ్మ తిరిగిపోయింది అనమాట. మూడు వందల యాభై రూపాయలు ఉంది ఒక చిన్న గొడుగు.
అయిపోయిందా? నేను తీసుకుంటావా?
మళ్ళీ అది కూడా ఏంటంటే అది అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు, అలా ఉందనమాట. చిన్నదైతేనే తీసుకుందాం అనుకున్నాను నేను, పర్లేదులే మళ్ళీ మీడియంగా ఉన్నా ఇంకా ఎదుగుతాడు కదా అని తీసుకుందాం అనుకున్నాను. కానీ చాలా రేట్ ఉందని తీసుకోలేదు. మా సారు ఆయన అయితే వెళ్తున్నారు, సార్ కూడా వచ్చారు షాప్లోకి, మాల్లోకి అయితే సార్ కూడా వచ్చారనమాట. ఇంక ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నాను అని మీకు డౌట్ రావచ్చేమో. ఆయన ఏమో వీడియో తీసుకుంటున్నాము అనేసి అని అన్నాం అనేసి అని నవ్వుకుంటున్నారు అనమాట. చాలామంది ఇలా తీసుకుంటున్నారంట వీడియోస్, అందుకే నేను నవ్వుతున్నారు బిల్ చేసే ఆయన. ఇంకా నేను ఏం తీసుకున్నాను ఏంటంటే వీళ్ళు మా వాళ్ళకి, మా డిన్నుగాడికి, మా చిన్నోడికి కూడా ఈ రౌండ్ పాస్తా ఉంటుంది కదా అది ఇష్టం అనేసి అది తీసుకున్నాను. అలాగే మాకు ఒకటి ఉన్నాడు బుడ్డోడు ఇంటి దగ్గర, వాడి కోసం అనేసి బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట.
ఫ్రంట్ కెమెరా రివర్స్ లో పడుతుంది నీకు తెలియదు జర్నీ.
ఇంక నేను ఏంటంటే తర్వాత ఇది చూపిద్దాము అనేసి అని అనుకుంటున్నాను, కానీ అంటే ఫ్రంట్ కెమెరా వల్ల అదైతే రివర్స్లో కనిపిస్తుంది. ఆఖరికి మా ఊళ్ళో అయితే నా షాపింగ్ అలాగే మా ఫ్రెండ్ షాపింగ్ అయినప్పటికీ ఏంటంటే వాళ్ళు కూడా వచ్చేసారు. అంగో మా ప్రీతి అలాగే వాళ్ళిద్దరు పిల్లలు వచ్చేసారు అనమాట మా బుడ్డని అయితే తీసుకొని. ఇంకా వాళ్ళు వస్తున్నారు కదా అనేసి నేను సరదాగా తీస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఏడ్చాడండి మా వాడు, తర్వాత మంచిగా ఆడుకున్నాడు అనమాట. ఇంకా రానంటున్నాడంట, నేను ఫోన్ చేసి తీసుకురా రండి అని అంటే రానంటున్నాడంట.
చిన్నాడు.
వద్దు వచ్చేసే అనేసి వాళ్ళు గొడవ. ఇంకా వచ్చిన తర్వాత మా వాడు ఎక్స్ప్రెషన్ చూడండి, అమ్మా అంటున్నాడు. ఇంకా ఫైనల్గా వాళ్ళకైతే మేము ఇంకా బాయ్ చెప్పేసి ఆటో అయితే ఎక్కేసాము. బస్ కోసం చూసాం కదా, ఈరోజు కూడా బస్ అయితే దొరకలేదు మాకు. ఇంకా సరేలే ఇంకా అసలే లేట్ అయిపోయింది అనేసి అని నా ఎగ్జామ్ అయ్యి ఫైవ్కి అవుతుంది, ఇంకా అప్పటికే ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోతుంది, అక్కడే మల్కీపురంలోనే సిక్స్ అయిపోతుంది అనేసి అని ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. ఆటో ఎక్కేసి ఇంకా పంటి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి క్లైమేట్ అయితే ఎంత బాగుందో అసలు, చల్లగా గాలేస్తూ చాలా బాగుంది క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. నేను ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నాను కదా, నా ఫ్రెండ్ని అయితే ఈరోజు చూపిస్తాను చూడండి. తన పేరు వచ్చేసి మౌనిక, వాళ్ళది కూడా నర్సాపురమే. నర్సాపురం ఇద్దరిది కూడా. ఇన్ని రోజులు ఇద్దరం కలిసే ట్రావెల్ చేసాము. ఫైనల్గా ఈ రోజు అయితే చూపిస్తున్నాను తనని. వాళ్ళ మమ్మీ కూడా చూస్తారంట మన వీడియోస్, యూట్యూబ్ వీడియోస్. ఆంటీ కూడా అడుగుతారంట నన్ను ఎలా ఉన్నాను ఏంటి అనేసి అని. సో మేమేదో కామెడీ చేసుకుంటూ నవ్వుకుంటున్నాంలేండి ఇక్కడైతే. ఇంకా ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి కదా, ఇంకా మళ్ళీ ఇప్పుడు కొన్ని రోజులు ఇంకా మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టేదాకా రెస్ట్ మనకి అనేసి అని కొంచెం నవ్వుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇన్ని రోజులు అంటే నాన్ స్టాప్కి ఒక సెవెన్ డేస్ నాన్ స్టాప్ అంటే ఒక five days non stop, six days non స్టాప్గా వెళ్ళాము ఎగ్జామ్కి అయితే. అంటే కంటిన్యూస్గా అన్ని రోజులు తిరగాలంటే బాబోయ్, డైలీ కాలేజ్కి వెళ్ళి వచ్చే రోజులు పోయాయి కాబట్టి చాలా గ్యాప్ వచ్చేసింది కాబట్టి కొంచెం కొత్తగా అనిపించింది. ఇంకా లాస్ట్ ఎగ్జామ్కి ఒక్కరో ఒక ఎగ్జామ్కే ఒక త్రీ డేస్ గ్యాప్ వచ్చిందేమో అంతే. ఇంకా మా వాడైతే చూడండి, మేము ఏం చేసామంటే నాకు అయిపోయిన తర్వాత పని అయిపోయిన తర్వాత షాప్లో కొన్ని కొన్ని వస్తువులు కొనుక్కోవడానికని వెళ్ళామన్నమాట.
ఏమైంది? పడిపోయిందా?
మా వాడు మా మేనల్లుడు ఏం చేశాడు, మా చిన్నోడికి బ్యాగ్ ఇచ్చి నుంచోబెట్టి వీడియో తీస్తున్నాడు.
అమ్మ లేటు.
ఎంత అందంగా పట్టుకున్నాడు మా వాడు. ఇంకా నైట్ అయితే సరుకులు తెచ్చాం కదా, మార్నింగ్ సదరడానికి అనేసి అవన్నీ పెడుతుంటే సరేలే బల్ల కొంచెం చెత్త చెదారం అదంతా ఉంది అనేసి అని పప్పులు ఉప్పులు అన్నీ ఒలిగిపోయినాయి అనేసి అని సర్దుదామని నేను తీసి అవన్నీ కింద పెడితే మా వాడేమో అవన్నీ తీసి తూకమేస్తున్నాడు. మళ్ళీ అవన్నీ తీసి అటు పడేసి ఇటు పడేసి అసలు రచ్చ రచ్చ చేసేసాడు అనమాట.
అయ్యయ్యో, అదేంటి
ఆ డబ్బాలన్నీ సొట్టలు పడగొట్టేశాడు వాటికి, అంత రచ్చ చేశాడు మా వాడు.
నువ్వు పడేస్తున్నావేంటి? బాబా ఇరిగిపోద్ది, ఇరిగిపోద్ది, ఇరిగిపోద్ది.
నేను ఆ బల్లంతా దులిపిలోపు మా వాడు ఏంటంటే ఏదేదో చేసేద్దామని అనుకుంటాడు. ఇంకోండి ఇదేంటంటే అవన్నీ సరుకులు తీసుకొచ్చాను అని చెప్పాను కదా, అందులో ఏంటంటే లేస్ ప్యాకెట్లు అలాగే అవన్నీ ఉన్నాయి తినేటివన్నీ.
అయ్ బాబోయ్, అయ్ బాబోయ్,
వాడు ఏం చేశాడంటే తెలివిగా ఒక కత్తిర అయితే తీసుకొచ్చాడు.
మీకు అందదు పైన ఎట్టేతకి తాతకిచ్చే.
కత్తిర తీసుకొచ్చి అది కట్ చేస్తున్నాడు అనమాట.
ఏడాడు వెళ్ళిపోయాడా?
అది ఓపెన్ చేయడానికి అనేసి అని కత్తిరెట్టి కట్ చేసి తీసుకుందామని అనుకుంటున్నాడు.
ఏం కావాలంట?
కానీ ఆ కత్తిరితో ఎలా కట్ చేయాలో తెలియట్లేదు మా వాడికి. అన్ని ప్లాన్స్ అయితే వేశాడు, ఆఖరికి అవ్వట్లేదు అనేసి అని ఇలా పొడి చేస్తున్నాడు అది ఇచ్చుకుని.
అయ్యి
ఇంకా అదంతా అయిన తర్వాత ఇంకోండి ఇలాగ అట్టపెట్టెలు అయితే కూర్చున్నాడు. నేను ఏంటంటే ఎప్పుడు వెళ్ళినా కానీ షాప్కి అంటే హోల్సేల్ మార్కెట్కి ఎప్పుడు వెళ్ళి ఇలా అట్టపెట్టెలు వేసుకుని తీసుకొస్తాను అనమాట. ఎందుకంటే స్కూటీ మీద కదా నాకు ఆ ఎదర పెట్టుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి నేను అందులో తీసుకొస్తాను. అయితే నేను మా తాత అవన్నీ చదురుతుంటే మా వాడెళ్ళి అందులో కూర్చున్నాడు. అందులో కూర్చొని అవి ఇందులోంచి అందులో వేస్తున్నాడు, బయట నుంచి లోపలికి వేస్తున్నాడు. లెక్క పెడుతున్నావా చిన్నాడు అంటే వన్ అంటున్నాడు, నైన్ అంటున్నాడు, సిక్స్ అంటున్నాడు. మధ్యలో అవన్నీ ఎగరేసేస్తాడు అనమాట. ఆ మూడు నెంబర్లు నేర్చుకున్నాడు ప్రస్తుతానికి. అంటే ఒకటి నుంచి నైన్కి వెళ్ళిపోతాడు డైరెక్ట్గా. ఇక చూడండి ఇందులో నుంచి తీసి మళ్ళీ అక్కడ వేస్తున్నాడు అనమాట. ఇలా ఉంటుంది మా ఓడితోటి అయితే మాకు. ఇక టైంపాస్ అనుకుంటారు, ఇంకోటి ఏదన్నా అనుకుంటారు, ఇంకోటి ఇంకోటి ఇంకేదైనా అది మీ ఇష్టం అనమాట. ఇంకా తెచ్చినవన్నీ కూడా మేమిద్దరం అయితే మంచిగా ఇలా సదిరేసుకుంటున్నాము. ఇంకా అవన్నీ పీకేస్తున్నాడు కదా అనేసి మా చిన్నోడిని అడుగుతున్నాను అనమాట. అవి ఏంటి చిన్నోడు అని అంటే అది కూడా చెప్తాడు అనమాట. ఏంటనంటే సబ్బు అని చెప్తాడు. అంటే
అమ్మాయి, అబ్బో అమ్మాయి అబ్బో.
వాడికి తెలుసు అనమాట అది సబ్బు అనేసి అని. ఇంకా ఇంతేనండి మీ వాళ్ళ వీడియో అయితే. మరి నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. Thanks for watching, bye bye. Like చేసి వెళ్ళండి మర్చిపోకుండా.